Hi, welcome to maa gulf. ఎప్పటిలాగే మరో ఇంట్రెస్టింగ్ అప్డేట్తో మీ ముందుకు రావడం జరిగింది. అదేంటంటే revanth reddy ప్రభుత్వం గల్ఫ్ కార్మికుల కోసం కీలక నిర్ణయం తీసుకుంది. వాటి వివరాలను ఒకసారి పరిశీలిస్తే, తెలంగాణ రాష్ట్రంలో గల్ఫ్ కార్మికులు చాలామంది ఉన్నారు. అయితే వారి సంక్షేమం కోసం తాజాగా కొత్త నిర్ణయం తీసుకుంది. ఎవరైతే గల్ఫ్ దేశాలలో కార్మికులు మరణిస్తారో వారి కోసం ఐదు లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించింది revanth reddy ప్రభుత్వం. అయితే ఈ స్కీమ్ అనేది డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి అమల్లో తీసుకువస్తామని revanth reddy ప్రభుత్వం తాజాగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే గల్ఫ్ కార్మికులు ఇతర దేశాల్లో మరణించినప్పుడు ఆ శవం తెలంగాణకు రావాలంటే సమయం పడుతుంది. కొన్ని రోజులు, పది రోజుల పాటు కూడా అప్పుడప్పుడు పట్టే ఛాన్స్ ఉంది. అయితే ఎవరైనా గల్ఫ్ కార్మికులు మరణిస్తే నలభై ఎనిమిది గంటల్లోనే శవం ఇంటికి వచ్చేలా చర్యలు తీసుకోనుంది revanth reddy ప్రభుత్వం. అలాగే ప్రజాభవన్లో గల్ఫ్ కార్మికుల సమస్యలపైన ప్రత్యేక కౌంటర్ కూడా ఏర్పాటు చేసింది. ఈ కౌంటర్ ఈ నెల ఇరవై తేదీ నుంచి ప్రారంభం కానున్నట్లు పొన్నం ప్రభాకర్ వెల్లడించారు. అంతేకాకుండా గల్ఫ్ కార్మికుల పిల్లలకు ప్రత్యేకంగా గురుకులలో సీట్లను కూడా కేటాయించనున్నట్లు తెలిపారు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి. మాకు సపోర్ట్గా నిలవండి.